10 మంది వచ్చిండ్రు, 10 మంది వచ్చిండ్రు అన్న. నాకు ఈ ఊళ్ళ తండల నాకు ఎంతో పరువు ఉండే, ఆ పరువు పోయింది నాది. అంత పూసిర్రు, వీళ్ళంతా రాసిర్రు. నేను ఎంత బతలాడినా చేయి పట్టినా పైసలు కడతాని అన్నా కూడా వాళ్ళు ఇది వింటలేరు. ఏదేదో అంత రాసిపోయిర్రు. నా పరువు పోయింది. నేను మంచిగా అనిపించలే. నేను ఏదో పోసుకొని సావాలని అనిపించింది నాకు. ఇప్పుడు ఊళ్ళో పోవాలని అంటే నా నోరు లేదు, నా మోకం చూపించాలని కూడా లేదు, తండకు పోవాలని కూడా లేదు. వచ్చిన వాళ్ళు పోవాలని అందరు చూసిపోతారు ఇల్లుకు. నాకు బతకాలని ఏమనిపిస్తలేదు అన్న, నన్ను సావాలని అనిపిస్తుంది. వాళ్ళు అడిగితే పైసలు కట్టమని ఆడ వాళ్ళు ఈడికి వచ్చి కూడా అడుగుతలేరు. వాళ్ళు వస్తూనే ఉన్నారు. 25,000 కట్టినా నిన్న, కట్టినా కూడా వాళ్ళు ఇంటలేరు వాళ్ళు.
25,000 కట్టినా కూడా రాసిల్లు.
రాసిర్రు. 25,000 కట్టినా నిన్న, కట్టినా కూడా వాళ్ళు రాసిర్రు. నా దగ్గర రసీదు కూడా ఉన్నది. ఇప్పుడు అప్పుడు కట్టిన ఈ రసీదు మీద కూడా వాళ్ళు పైసలు ఇన్ని కట్టిందని కూడా వాళ్ళు రాసిపోలేదు. ఆ రసీదు అన్నీ ఉన్నాయి నా తాడ. ఆ రసీదు ఇస్తానా, ఆ రసీదు చూడని అన్నా కూడా వాళ్ళు రసీదు మేము చూడం, ఏం చూడం అని వాళ్ళు దౌర్జం చేసి ఇగో ఇవన్నీ అట్లా చేసిపోయారన్న. రోడ్డు మీద నా ఇల్లు, నా ఇల్లు ఒక 2 లక్షది కాదు, 3 లక్షది కాదు, నాకు 50 లక్షలు, 70-80 లక్షల ఇల్లు నాది. నాకు గిట్లా చేసిపోయారు. నాకు బతకాలని ఏం అనిపిస్తలేదు. నా ఇంట్లో అందరూ ఎట్లా ఎట్లా ఇప్పుడు సావాలా అప్పుడు సావాలని ఇంట్లో అందరూ నాకు టార్చర్ పెట్టి సావగొట్టిర్రు. నాకు ఈ బాధ ఉంది.
సరే.
నేను పోలీస్ స్టేషన్కి వచ్చి మీకు నాకు ఏదో ఒకటి న్యాయం చేయండి సార్ అని.